హైవేపై సంక్రాంతి ర్యాలీ ఎక్కడో తెలుసా హైదరాబాద్ ఖాళీ అవుతోంది సంక్రాంతి కోసం జనం ఊళ్లకు పరుగులు తీస్తున్నారు బస్సు రైలు కారు ఏది దొరికితే అది పట్టుకుని వెళ్ళిపోతున్నారు దీంతో హైదరాబాద్ విజయవాడ హైవేపై వాహనాలు క్యూ కట్టాయి ట్రాఫిక్ జామ్లతో వాహనదారులు విలవిల్లాడుతున్నారు హైదరాబాద్ టు విజయవాడ హైవేపై సంక్రాంతి ర్యాలీ కొనసాగుతోంది నల్గొండ జిల్లా చిట్యాల దగ్గర వాహనాలు చీమల దండులా కదులుతున్నాయి పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ పెరిగింది అర్ధరాత్రుల దాకా రెండు రోజుల్లో హైదరాబాద్ నుంచి విజయవాడ వైపుకు లక్ష ఇరవై ఐదు వేల వాహనాలు వెళ్లాయని అధికారులు చెబుతున్నారు పగలు రాత్రి తేడా లేకుండా వాహనాల రద్దీ కొనసాగుతుండటంతో చౌటుప్పల్ పంతంగి చిట్యాల దగ్గర కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జాములు అవుతున్నాయి పెద్దకాపర్తి చిట్యాల దగ్గర రోడ్డు పనులతో హైవేపై పై వాహనాలు నెమ్మదిగా వెళ్లిపోవాల్సి వస్తోంది పంతొంగి టోల్ ప్లాజాలు మొత్తం పదహారు టోల్ బూత్లకు గాను పదమూడు టోల్ బూత్ల ద్వారా వాహనాలను విజయవాడ వైపుకు పంపిస్తున్నారు సంక్రాంతి వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు హైదరాబాద్ నుంచి గుంటూరు మాచర్ల అద్దంకి ఒంగోలు నెల్లూరు వైపు వెళ్లే ప్రయాణికులు హైదరాబాద్ నాగార్జున సాగర్ హైవేపై వెళితే ట్రాఫిక్ లేకుండా గా వెళ్లిపోవచ్చు ఓఆర్ఆర్ మీదుగా వెళ్ళాలనుకునేవారు బెంగళూరు గేట్ దగ్గర ఎగ్జిట్ తీసుకొని నాగార్జున సాగర్ హైవే పైకి వెళ్తే సరిపోతుంది ఇక ఖమ్మం విజయవాడ వైపు వెళ్లే ప్రయాణికులు భువనగిరి రామన్నపేట మీదుగా చిట్యాలకు చేరుకోవచ్చు హైదరాబాద్ నుంచి భువనగిరి వైపు వెళ్లేందుకు ఓఆర్ఆర్ పైకి వెళ్లి గట్టేసరిలో ఎగ్జిట్ తీసుకొని వరంగల్ హైవేలోకి ప్రవేశించవచ్చు లేదా సికింద్రాబాద్ తార్నాక ఉప్పల్ మీదుగా నేరుగా భువనగిరికి చేరుకోవచ్చు అటు ఎంజీబీఎస్ జేబిఎస్ ప్రయాణికులతో కిటికిటలాడుతున్నాయి సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల బస్సులు నడుపుతున్నారు ఆర్టీసీ అధికారులు స్పెషల్ బస్సుల్లో అదనంగా యాభై శాతం ఛార్జీలు వసూలు చేస్తున్న రెగ్యులర్ గా నడిచే బస్సులు సాధారణ ఛార్జీలే వసూలు చేస్తున్నారు ప్రత్యేక రైళ్లు నడుపుతుండటంతో సికింద్రాబాద్ కాచిగూడ చర్లపల్లి స్టేషన్లలో హెవీ రష్ నెలకొంది సంక్రాంతి నేపథ్యంలో నూట అరవైకి పైగా స్పెషల్ రైళ్లు ఆరు వందలకి పైగా రెగ్యులర్ స్పెషల్ ట్రైన్స్ ఏర్పాటు చేశామన్నారు రైల్వే అధికారులు సికింద్రాబాద్ పై ఒత్తిడి తగ్గేందుకు చర్లపల్లి లింగంపల్లి హైటెక్ సిటీ రైల్వే స్టేషన్లలో ట్రైన్ హాల్టింగ్ కు అవకాశం ఇచ్చారు అటు ఏపీలోని విజయవాడ బస్ స్టాండ్ కూడా ప్రయాణికులతో కిటికిటలాడుతోంది ఏపీఎస్ఆర్టీసీ ఆరు వందల ప్రత్యేక బస్సులు నడుపుతోంది రెండు రోజుల్లో మూడు లక్షల మంది ప్రయాణించారని ఆర్టీసీ వర్గాలు తెలిపాయి స్త్రీ శక్తి పథకంతో ప్రయాణికుల సంఖ్య పెరిగింది